హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. మా వదిన వాళ్ళ షాప్ opening ఎర్లీ మార్నింగే ఫోర్కి మంచి ముహూర్తం ఉందని వచ్చేసాము. అందుకే అందరం ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో వారు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి.
ఓం నవో నవో నవ నవో నవో నవ నవో నవో భవతి భవతి శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియే భవతి శతాయుత్పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఇది వాడికి కప్పి పక్క పడిపోతుంది
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
నాకు దేవుళ్ళు కట్టుకో తర్వాత నవ్వు.
రోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణ.
ఇదో
శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, సర్వసంపదస్తు.
అవి తీసుకో, అవి తీసుకో.
శతమానం. ఇగో అమ్మ కప్పుతుంది. నవో నవ నవో నవ నవో నవో నవ నవో నవం భవతి భవతేం భవతి భవతి ధ్యాయమానోహ్నం కేతురజసామిత్యగ్రే భాగం దేవేభ్యో విధాదాత్యయన్ ప్రచంద్రమా శిరతి.
కట్ని
మొక్కాలి. తల్లిని మించిన దైవం ఈ ప్రపంచంలో లేదు.
అమ్మ తల్లివే కానీ దేవుడు ఏ దేవుడు కూడా ఇయ్యలేవాడు.
దేవుడు కూడా తర్వాతనే, దేవుడు కూడా తర్వాతే.
అంతే తక్కువే. అవును.
శతాశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. నిల్చోండి. ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోండి. అదే ప్లేట్లో కొంచెం అది కొంచెం ఇది వేసుకొని పెట్టుకోండి. రెండు ప్లేట్లు. మంట వస్తుందమ్మా?
రావట్లేదు. ఈ పేపర్
ఈ కాంట పాతదా కొత్తదా?
కొత్తదే అయ్యా.
దిక్కే వంగింది గిన్నె. అటు పడుతుంది కాబట్టి ఇటు పడుతుంది. కాబట్టి పక్కకు పెట్టుకోండి. మీరిద్దరు రండి అమ్మ.
నేను
ఒకటి
గ్యాస్ కాదమ్మా, టీవీ ఉందా? పక్కన వీడియో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కొట్టమ్మా, కొట్టు కొట్టు కొట్టు, జై శ్రీరామ్, కొట్టు కొట్టు.
జై శ్రీరామ్. ఇట్లా ఇట్లా
అమ్మయ్యా, సూపర్ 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 సూపర్. అయ్యగారు చేతితోనే పడ్డది.
ఆడపిల్ల ఎత్తది.
దా
ఏ నాన్న,
పట్టుకో అమ్మ. అట్టగా ఇటు చూడు, ఇట్లా కొన్ని తీసి మూడు సార్లు వేసాయి అంతే.
అరే అరే ఇట్లా మూడు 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 సార్లు అయినా
కొన్ని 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 పాలు తక్కువ ఉన్నాయి, దాన్నే మూడు సార్లు వేసాయి. ఒకటి రెండు మూడు చాలు. ఇంకోసారి ఇంకోసారి.
ఒక్క నిమిషం,
రైట్ రైట్. ఇదో అందరితో నేర్పించమ్మా.
నువ్వే
చెయ్యి అందరికి బాగుందో లేదో ఒక తప్ప నీళ్ళు నీళ్ళు మంచిగా
వీడియో
రాండి.
అమ్మ కొన్ని కొన్ని వేసుకో. మళ్ళీ తక్కువ బియ్యం ఎక్కువయ్యి చేసే
సోనా రండి.
కొన్ని
చూడు.
త్రీ టైమ్స్ అంటాయి. అరే అయ్యా నేను
జాగ్రత్తరా.
ఇవి అల్లకే కదా
అయ్యి వాటినే త్రీ టైమ్స్.
బియ్యం వేసేవాళ్ళ. వెనక ఇట్లా కడిగి గంటే వెనక నుంచి.
త్రీ టైమ్స్ అయ్యాయి.
జై శ్రీరామ్,
కొంచెం
జై శ్రీరామ్. కన్స్ట్రక్షన్ అది మీద
త్రీ టైమ్స్
కానీ పని అది కానీ
పోగొట్టు పోగొట్టు,
వేస్తున్నావు నువ్వు.
మంచిగా పట్టుకున్నాను.
సంఖ్య
ఉమ్.
వేసేయ్. అమ్మ అక్కడ పెట్టు ఆ సీసా, అటు గిన్నె పక్క పెట్టు. వేసి గిన్నె పక్క పెడితే ఆ వేడికి
ఆగురా.
మీరిద్దరు రావాలి, అది వేసి ఇటు రావాలి.
రావాలి ఇక.
ఇంకొచ్చాయి.
ఫాస్ట్.
అంటే అది కొంచెం ఉడికిందా చూడు, ఉడకపోతే కష్టం అది.
అవ్వలే, ఇప్పుడే తెస్తారుగా. కొన్ని వాటర్ వేద్దామా? అవసరం లేదు.
వేయాలి.
త్రీ టైమ్స్ ఇలా ఇలా
నువ్వు ఆకే చెప్తావు.
వాళ్ళు వేరేలా ఒకటే.
అప్పుడప్పుడు అట్లా.
బాగా
వద్దులేరా.
అయితే
ఏ నేను అనేది మా అమ్మాయి గురించి, నువ్వు ఎక్కడికో వెళ్ళిపో. ఏ లేదు అబ్బా
ఏమో అనరు, అన్నా కూడా వాళ్ళు చేసినా కూడా అనరు మీరు.
బాబు మంచిగా పట్టుకో.
వాళ్ళ చెల్లె కాబట్టి ఎట్ట అంటారు? మమ్మల్ని అయితే అంటారు కానీ.
చిన్న
నీకు పెట్టినప్పుడు నేను తినొద్దు కదా.
మనీ
డ్రా చేయలే.
నాకు
ఈ డబ్బులు పెట్టకూడదు స్వామి, నిజం.
ఆ, కిరాణానికి లాభం అదే కదా. అదే ఆ, ఇప్పుడు వ్యాపారానికి అదే కదా కావాల్సింది.
ఇటు ఇటు పెట్టినావా అన్నీ?
ఉమ్, ఈ అటు పెట్టరా.
అయితే నువ్వు ఇది ఏం కాదు.
పైకి లేపు.
అమలు నేను ఖర్చు నేను ఒక రెండు రూపాయలు.
ఏ ఆగు ఒక్క నిమిషం.
ఏ నాకెందుకే దండం పెడతావే?
అట్లా మొక్కని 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 స్వామి
పెద్దోళ్ళు.
ఎప్పుడైనా అసలు పెట్టనీయదా మరి?
వద్దు, పెద్దవాళ్ళే కదా.
మొక్కాలే. అన్నంటే రాముడితో సమానం. రాముడు అంటే ఏంది మామూలు ముచ్చట.
నువ్వు అదే మరి.
నైంటీ
ఏ అసలు ఎప్పుడు
సరే, నేను గుడికే వెళ్తున్నా.
ఆ, నీళ్లు కళ్ళకట్టుకోండి ఇట్లా. ఆ చెంబులో ఉన్న నీళ్లు కళ్ళకట్టుకోండి. నువ్వు కూడా కళ్ళకట్టుకో.
ఓకే.
ఓం నేత్రే ఆచమ్యాః ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః. అక్షితలు వేస్తూ ఉండండి. అమ్మ తమలపాకు ఇటండి.
తమలపాకు
పసుపు ప్యాకెట్ ఎక్కడనే అందుకోమ్మా.
పసుపు అక్కడ పోసానయ్యా.
అది అమ్మ.
నేనెందుకు అక్కడ వాళ్ళు అంటున్నారు.
త్వరగా.
సరే.
నో.
పెట్టేసాయి. రైట్. దేవుడి ఫోటో ముందు బియ్యం ఉన్నది చూసినావుగా, ఆ బియ్యం దగ్గర పెట్టేసాయి. అక్కడ మూడు పోక చెక్కలు ఒక ఖర్జూర పండు పెట్టమ్మా గౌరమ్మ దగ్గర. ఒక మీ మీ ఎడమ పక్కకుండా పోక చెక్కలు పెట్టినావా?
పెట్టాను.
కొన్ని పోచక్కలు కూడా పెట్టారు.
పెట్టేసాయి. రైట్. గోవిందాయ అక్షతలు వేస్తున్నాడు. గోవిందాయ నమః, విష్ణువే నమః కలపండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమ, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షతలు వాసం చూసి వెనకేయండి. ఉత్తిష్టంతో భూత విశాతాయతే భూమి పారకాయతే బ్రహ్మకర్మ సమారభేతో ప్రణవస్య బ్రహ్మ ఋషి దేవి దేవత గాయత్రి ఛందః ప్రాణా ఇట్లా ఇట్లా లోపల నుంచి ఇట్లా తీసి ఇట్లా పట్టుకో. ప్రాణాయామ జపే వినియోగ. ఓం భూః చిటికన వేలు ఇటు ఎడమ దిక్కు, చిటికన వేలు ఎడమ దిక్కు. ఓం భూహు ఇట్లా పీల్చుకో ముక్కు నుంచి. ఓం భూహు మళ్ళీ ఇటు ఓ వదిలేసాయి. ఓం భవః మళ్ళీ పీల్చుకో. ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తవః. ఓకే. తత్సవితుర్వరేణ్యం చెప్పి అమ్మ. తత్సవితుర్వరేణ్యం వరకు ముక్కు పట్టుకున్న చేయి పట్టు అట్లా అట్లా గుంజుకున్నట్టు. రైట్. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి మాపరుసమృతం బ్రహ్మ భూర్భువస్వరం. అక్షతలు పట్టుకోండి చేతిలో. మీ అమ్మాయిని పిలు, మీరు కూడా అక్షంతలు పట్టుకోండి అమ్మ, వచ్చి నిల్చోండి అమ్మ. కలుపుతా ఉండు, మంట ఒక దిక్కే వస్తుంది కదా. రైట్. శ్రీ మహావిశ్వరాజ్ఞాయ కుడి చేతిలో శ్రీ మహావిశ్వరాజ్ఞాయ ప్రవర్తమానస్యాది బ్రహ్మణః ద్వితీయ ప్రహ్లాదే శ్వేతవరహ కల్పే వైవస్వతమంత్రే కలిగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్యాః ఉత్తర ప్రదేశే కృష్ణా గోదావరి సాక్షాత్తు యజమానస్యాః స్వగృహే లక్ష్మీపుర గ్రామేణ రామచంద్రస్వామినః దేవాలయ ఉత్తర దిగ్యజమానస్య స్వగృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాన మధ్యే శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనః పుణ్యకాలే హేమంత ఋతో హేమంత ఋతో మార్గశిరమాసాః బహుళపక్ష ఏకాదశి తత్కాల శుభతిథో వాసరా వాసరస్తు బృహస్పతి వాసరే స్వాతి నక్షత్రయుక్తాహం శుభ నక్షత్ర శుభయోగే శుభకరణే వందన విశేషణ విశిష్టాయాం శుభ చేయగలుగుతుందా దీపావ సుందరః ఋగ్వేద యజుర్వేదో సామవేదో థర్వణః ప్రణవాక్యాః స్తతో వేదో కలశాం సమాదృతః ఆ కలశేః సుధావతే పవిత్రే పరీక్షించతే భుక్తర్యే యజ్ఞేషు వర్తతే ఆపో వా యుతకం సర్వం విశ్వాభూతాన్యాః ప్రాణావ పశవాపో అన్నమాప అమృతమాప సమ్రాడాప విరాడాప సరాడప పుచ్చాందాగుష్యాపతత్యము సర్వ ఆపోర్భునమో గంగై చమునే చైవ.
నన్ను పట్టుకోండి.
దాంట్లో శ్రీకారం రాయమ్మ తమలపాకుతోని చెంబులో ఉన్న నీళ్ల మీద శ్రీ
అంతేనా?
గంగై చమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మిన్ సన్నిధిం కురుః. ఆయాంతు శ్రీమన్ మహాలక్ష్మీ గణపతి పూజార్థం మమః దుర్దక్ష కలశోదకేరా పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షం దేవమాత్మానం చ సంప్రోక్ష యజమానస్య శిరః సంప్రోక్ష అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతో వివహం యస్మరేతు పుండరీకాక్షాః సభాభ్యంతరః శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆ చెంబు పక్క పెట్టి అక్షతలు తీసుకోండి మళ్ళీ. ఓం గణానాహం వేసే గణపతి గుం హవామహే కవిం కవీనామపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ.
అయ్యగారు బెల్లం వేసా.
అందులో ఎసరు వస్తుంది బెల్లంతో మళ్ళీ.
అదే
బ్రహ్మణస్వత ఆన శృణ్వన్నోతి విశ్వేద సాధనం శ్రీ మహాగణాధిపతి. అక్షతలు ఇట్లా పట్టుకోండి, ఇట్లా అక్షతలు ఇట్లా పట్టుకొని నేను రెండు రెండు గింజలు వేస్తూ ఉండండి. గం గణపతి మావాహయామి వేసి స్థాపయామి పూజయామి.
కుడి చేతులు పట్టుకొని ఎడమ చేతులు.
కుడి చేతులు పట్టుకో, అట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని అక్షతలు ఆవాహయామి స్థాపయామి పూజయామి. సీతారామచంద్ర లక్ష్మణ ఆవాహయామి స్థాపయామి పూజయామి అన్నప్పుడు వేయాలి.
అట్లా కాదు బాబు.
స్థాపయామి పూజయామి. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయ నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఏయ్.
శ్రీ షిరిడి సద్గురు సాయినాథాయ నమః ఆవాహయామి స్థాపయామి. శ్రీ భూనీలా పద్మాసమేతస్య వెంకటేశ్వర స్వామినః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సమస్త పరివార యజమానస్య కులదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఆరాధ్య దేవతమావాహయామి ఇష్టదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. అభిముఖో కరోమి నమస్కరోమి. మొత్తం చేసేయండి. నమస్కార ఆసనం కురుహు సాంగం సాయుధం సహవాసం స్వశక్తిం పత్నీపుత్ర పరివార సమేతస్య ఆదిదేవత ప్రత్యర్థి దేవత సహిత సాక్షాత్తు శ్రీ లోకపాలక శ్రీ మహా గణపతయే నమః.
స్థిర ఆసనం కురుహు సాంగం సాయుధం సావహ పత్ని పరివార సమేత ఆదిదేవ ప్రత్యర్థి సహిత సాక్షాత్ శ్రీ లోకపాల శ్రీ మహా గణపతయే నమః.
అక్కడేయండి. చేసి కొంచెం పంచదార వేయించేసుకోము. ముక్కలు చేసి పంచదార వేయించేసి ఎవరికన్నా అప్పచెప్ప.
అదే బాగున్నాడు.
విశ్వామి
అయ్యగారు అయ్యగారు.
ఎక్కడ రాజాధిరాజాయ ప్రజాహినే శ్రీమన్మందగడాక్షాలబ్ధా
మరి
నేను ఏది ఒకటే.
విభవత్ బ్రహ్మేంద్ర.
ఒక అరటిపండు పెట్టుకోమిల్లా.
అక్కడ ఉన్నాయా నాన్న అరటిపండ్లు?
తొంత్రైలోనార్కకోటి
ఇందులో పెట్టండి రా అరటిపండు.
ఉమ్.
జగదీశ్వరం తాం సర్వమంగ పెట్టు. శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హిరణ్యవర్ణాం హరిణ ఊదిగడ్డలు వెలిగించుకో.
చూశారు కదా షాప్ opening పూజ ఎలా జరిగిందో. పూజ మొత్తం అయిపోయాక ఈరోజు ఓపెన్ కదా, అందరం కలిసి షాప్లో ఏదో ఒకటి కొన్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.